గ్యాదర్ చేస్తాం కదా సపోర్ట్ చేసినట్టు, అది కూడా తీసుకొని వస్తే ఇన్ని వేల మంది నాన్ డిజేబుల్ కమ్యూనిటీ నుంచి కూడా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు అని ఆ, రాజకీయ నాయకుల నుంచి ఒత్తిడి తీసుకొని వచ్చి ఇంకా త్వరగా ఇంప్లిమెంట్ చేసేటట్లు కూడా మనం ప్రయత్నం చేయొచ్చు. సిగ్ ఆ, సంతకాల సేకరణ ఎక్కడ డిస్టిక్ లో. అలాగే ఎవరైతే దీనికి అంటే నేను చెప్పేది ఏంటంటే ఆ డిజేబిలిటీకి అతీతంగా ఆ, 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 వాళ్ళు ఎడ్యుకేటెడ్ వైజ్గా కానీ సబ్జెక్ట్ వైజ్గా కానీ మన కమ్యూనిటీకి అంతో ఇంతో ఆ, ముందుకు తీసుకెళ్తారు అనే వ్యక్తిని ఆ ఆ పార్టీలకి అండ్ వ్యక్తిగత ఇది దానికి అతీతంగా మీ మన కమ్యూనిటీ వాళ్ళే ఒక రిఫర్ చేసుకొని వాళ్ళని ముందుకు ముందు పెట్టి వాళ్ళని వీళ్ళకి నామినేటెడ్ పదవి ఇవ్వండి అని చెప్పేసి ఐకమత్యంగా అందరూ ఒకే గొంతుతోటి రాజకీయ నాయకుల్ని ఇది చేస్తే కనుక ఇంకా ఈజీగా అయిపోతుంది. ఆ యునానిమస్ గా మనం సెలెక్ట్ చేసుకోగలిగితే మన వాళ్ళని ఇంకా ఈజీగా అవుతుంది. సో దీనికి నాన్ డిజేబుల్ కమ్యూనిటీ నుంచి అంటే జర్నలిస్టుల నుంచి, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ నుంచి, లోకల్ పొలిటికల్ లీడర్స్ అంటే ఒక గ్రామ స- సర్పంచ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే వార్డు మెంబర్లు వీళ్ళందరినీ కూడా కలిసి ప్రతి ఒక్కరికి ఇవ్వండి. ఎందుకంటే ముఖ్యంగా నాన్ డిజేబుల్ కమ్యూనిటీకి అవేర్నెస్ లేదు మన పట్ల. ఓకో ఓహో ఇక్కడ అవకాశం ఉందా, వీళ్ళకి కల్పించొచ్చా అనేది మనమే వాళ్ళకి వెళ్ళి చెప్పితే వాళ్ళు ఇంకా మాట్లాడి మనకి సపోర్ట్ ఇస్తారు. ఇంకా నేను గ్రూప్ లో పెడతాను ఇవన్నీ, ఎందుకంటే మనకి టైం తక్కువ ఉంది కాబట్టి. ఒక నాలుగు పాయింట్లు.
వస్తుందరా? వస్తుందరా కొంచెం మీడియా కోఆర్డినేషన్ నువ్వు చేస్తే, ఉదయం ఆల్రెడీ ఎన్జిఓలతో మాట్లాడాము, అంటే సంస్థలతోటి.
ఉమ్,
వాళ్ళు మనకు మద్దతుగా ఒక వర్క్షాప్ కూడా ప్లాన్ చేస్తున్నారు షార్ట్లీగా వన్ వీక్ లోనే.
ఉమ్, ఓకే,
మన కొంచెం మీడియాను కోఆర్డినేట్ చేస్తే దానికి సంబంధించిన ఆర్టిక మెటీరియల్, రా మెటీరియల్ అంతా నేను నీకు అందిస్తాను. ఓకే
తప్పకుండా అన్న.
ఓకే
మీడియా మీడియా మిత్రులకి ఆర్టికల్ పంపించేస్తే వాళ్ళు దాన్ని యాజ్ తీసి రాసేస్తారు.
right right రైట్ right Mallesh మాట్లాడుతుంది.
ఆ.
అందరికీ నమస్కారం. నేను మల్లేష్ అండి, Javab టీవీ. ప్రతి ఒక్కరు మీరే మీ వాయిస్ ని, ప్రతి ఒక్క వాయిస్ ని తప్పనిసరిగా మన Javab టీవీ పంపించండి. మీరు ఏం మాట్లాడాలనుకున్నారో అది మాట్లాడి పంపించండి. వన్ మినిట్ లోపు అయితే మన ఫోన్ ఇలా వర్టికల్ గా పెట్టేసేయండి. వన్ మినిట్ లోపు అయితే అది షార్ట్ గా చేసి మేము మళ్ళీ పోస్ట్ చేస్తాం. ప్రతి ఒక్క వీడియో మీరు ఏమైతే చెప్పాలనుకుంటున్నారో ఆ వీడియో కంపల్సరీ Javab టీవీ పంపించండి. ఒకవేళ వన్ మినిట్ లోపు మీ వాయిస్ ఉంటే వర్టికల్ గా పెట్టి పంపండి, లేదంటే వన్ మినిట్ కంటే పైన ఉంటే హారిజాంటల్ గా కెమెరా ఇలా పెట్టి పంపండి.
నిమిషాలు అయితే ఒక ఒకటి నిమిషాలు దాటితే
మూడు నిమిషాలు ఒక నిమిషం దాటితే ఇలా పెట్టి పంపండి. ప్రతి ఒక్కటి మేము జవాబు టీవీలో మన వికలాంగుల సమస్యలు పోస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. మీరు మీరు ఏదైతే చెప్పాలనుకున్నారో అది కంపల్సరీ పంపించండి, మేము కంపల్సరీగా పోస్ట్ చేస్తాము. మన జవాబు టీవీ ఉన్నదే వికలాంగుల గురించి. మేము ప్రతిసారి అదే చెప్తున్నాము. జవాబు టీవీలో వికలాంగుల సమస్యలు ఏది చెప్పాలనుకున్నా, మీరు వికలాంగుల సమస్యలు ఏ విషయం చెప్పాలనుకున్నా మాకు రికార్డ్ చేసి పంపించండి. అది మేము కొంచెం క్లీనప్ చేసేసి దాంట్లో కలర్స్ కొంచెం మీకు అటు ఇటు ఉన్నా కూడా బ్రైట్నెస్ అవి కలర్ ఉన్నా ఎడిటింగ్లో చేసి, వాయిస్ చిన్న ప్రాబ్లం ఉన్నా మేము ఎడిటింగ్లో చేసి పోస్ట్ చేస్తాం. తప్పనిసరిగా మన సమస్యలన్నీ మీరు పంపించండి. తప్పనిసరిగా జవాబు టీవీ మన వాయిస్ని తీసుకుపోవడానికే ఉన్నది, గుర్తుపెట్టుకొని జవాబు టీవీకి ఏ మన వికలాంగుల వాయిస్ని పంపించండి, అది తప్పనిసరిగా పోస్ట్ చేస్తాం. Thank you.
Okay. Kiran, cultural Kiran ఒక గొంతు వినిపి ఒకసారి. కిరణ్ లైన్ లోకి వచ్చిండు. మహేష్ ఇంకా మాట్లాడిన వాళ్ళు పేరు పిలవలేదు అనుకోవద్దు. కిరణ్ ఒక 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 నిమిషంలో ఒక చిన్న ఒక చిన్న రాగం ఒక మాట చెప్పు.
అన్నా నమస్తే. అన్నా నమస్కారం.
నమస్తే నమస్తే, చెప్పు. టైం తక్కువ ఉంది, లేట్గా చేయి నేను.
అన్న మంచి ఆలోచన అన్న.
Thank you thank you.
Kiran అన్న ఒక పాట, చిన్న పాట.
ఒకటే చరణం.
ఓట్లేసి జీవితాన్ని ఓడిపోవద్దన్నది, పార్లమెంటు సర్పంచ్గా ఎమ్మెల్యేగా పార్టీ సర్పంచ్గా ఎమ్మెల్యేగా పోటీలో గెలవమంది, పోటీలో గెలిచి నిన్ను లీడరు కమ్మన్నది, నీతి లేని నాయకులను నిలదీయమన్నది. మనమే ఒక లీడర్ కావాలి.
సూపర్ అన్న. నెక్స్ట్
నెక్స్ట్ ఇంకెవరైనా? ఎందుకంటే ఇంతసేపు మాట్లాడుకున్నాం, కార్యాచరణ అవుతుంది. ఇది చాలా రోజులు కూడా కాదు, పంచాయతీ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఈ లోపల మనం ఖచ్చితంగా మనం పంచాయతీకి ఇద్దరు మహిళా పురుషుల్ని నియామకం అయ్యేటట్టు కాంగ్రెస్ చెప్పిన మాట నిలబెట్టుకోవాలని మనం ఖచ్చితంగా అందరినీ కలుద్దాం, ప్రయత్నం చేద్దాం.
మీటింగ్ పెడతాం.
ఇంకెవరుండ్రు? ఇంకా ఎవరైనా మాట్లాడితే ఒక మాట ఒక మాట చెప్తాను.
హలో సార్, నేను ఆదిలాబాద్.
సమ్మయ్య ఒక మాట చెప్తలేవు. లీడర్ సమ్మయ్య.
హలో.
ఓకే ఓకే మనం క్లోజ్ చేసుకునేటప్పుడు ఒకటి టైం చూడండి. ఫోర్ ఫార్టీ అంటే మళ్ళీ ఫోర్ స్టార్ట్ అయితే ఫోర్ ఫార్టీ ఫోర్ ఎయిటీ.
అన్నగారు నమస్కారం, నేను మహేష్ మాట్లాడుతున్నాను అన్నగారు.
హలో
మహేష్ మాట్లాడు.
అన్న ఫైవ్ ట్వంటీ వరకు ఉంటుంది.
అంతేనా? ఓకే,
ఇంకా టెన్ మినిట్స్.
కదా మీరు కార్యాచరణ చేయండి, అందరం ఏకమైద్దాము. ఈ ఎలక్షన్స్ లో మనం ఏదైతే మీరైతే అనుకున్నారో రాజకీయ రిజర్వేషన్ దాన్ని సాధించుకునేంత వరకు ఈ ముప్పై ఐదు మంది తలా ఒక జిల్లాలలో పది మందిన ఇరవై మందిన గ్యాదర్ చేసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే కలెక్టర్లు కూడా రిప్రజెంట్ ఇద్దాం, కావాలంటే లోకల్ నాయకులు ఇచ్చుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మనము రాజకీయ రిజర్వేషన్ ని మనం పొందాలని చెప్పేసి మీ ఆధ్వర్యంలో చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను గారు.
Thank you. Rajeshwari గారు మాట్లాడతారా? Parupalli Rajeshwari, women women. Okay right. ఏం లేదండి.
హలో హలో సార్, నేను ప్రమోద్ ఆదిలాబాద్.
మా అలా రమేష్ ప్రమోద్ మాట్లాడమ్మా.
హలో
నిన్న మంత్రి దొరకలేదా మీకు?
ప్రమోద్ ప్రమోద్ సార్.
మాట్లాడు ప్రమోద్.
సార్ దొరకలే నిన్న సీతక్క. ఆ, అందరికీ గుడ్ ఈవినింగ్.
పర్లే పర్లే, మళ్ళీ ఈడ పట్టుకుంటున్నాం.
నేను ఆదిలాబాద్.
మాట్లాడు
ఆ, సార్
మాట్లాడు
జిల్లాలో మా నెట్వర్క్ నడిచినప్పుడు సార్. హలో ఫోర్ మెంబర్స్
మాట్లాడు ప్రమోద్,
మాట్లాడుతున్నా సార్. హలో ఫోర్ మెంబర్స్ ని మన వికలాంగులను నిలబెట్టినాం సార్.
మాట్లాడు. ఆ,
ముగ్గురు గెలిచిండ్రు వికలాంగులు మూడు విలేజ్లలో.
ఓకే
ఒక కోఆప్షన్ మెంబర్ ని పెట్టుకున్నాం సార్ మేము.
ఓకే
నలుగురు మొత్తం మన వాళ్ళు నలుగురిని మనం రాజకీయంగా ఎంట్రీ చేసినాము. ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేలు పట్టుకొని ప్లాన్ చేసుకున్నాం సార్.
ఓకే ఓకే
అయితే మొన్నటికి వాళ్ళ పదవి విరమణ అయిపోయింది సార్. మొన్నటికి
అవునవును.
నలుగురు వికలాంగులు మనకు ముగ్గురు సర్పంచులు అయినరు, ఒక కోఆప్షన్ మెంబర్ అయింది సార్.
ఓకే.
మేము దగ్గరుండి గెలిపించుకున్నాం ఆయన. విలేజ్ టు విలేజ్ వెళ్ళేసి మేము ప్రచారం చేసినాం, ఆయన గెలిపించుకున్నాం సార్ మేము.
అయితే ప్రమోద్, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఛత్తీస్గఢ్ మోడల్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నదో అది చేస్తే మనకు ఈ బతలాడే ఉండదు.
ఆ, సార్. ఆ, సార్.
ప్రతి పంచాయతీ ఇద్దరు ఉంటారు, ప్రతి పంచాయతీ ఇద్దరు, ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై మంది అవుతారు మనకు.
అవునవును.
ఇప్పుడు దీన్ని మీరు జిల్లాలో కూడా ఏం చేయంటే మీరు యాక్టివ్ మీరు యాక్టివ్ ఉంటారు కాబట్టి మీ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ కలవండి, ఎమ్మెల్యేలను కలవండి, ఎవరైనా మంత్రులను కలవండి.
ఓకే సార్.
ఆ?
అవును.
కలిసి కలిసినప్పుడు మీరు ఫోటోలు తీసుకోండి, తర్వాత వీడియో రికార్డ్ చేసి పంపండి.
సరే సార్.
విన్నారా?
సరే, ఓకే సార్.
ఇప్పుడు ఇప్పుడు మల్లేష్ రెడీగా ఉన్నాడు. మీరు ఎప్పుడు వీడియోలు పంపించినా ఇమ్మీడియట్ ఎడిట్ చేసి సాయంత్రం వేస్తాడు. మీరు ఏది పడితే అది, ఆ లైట్ పడక, సరిగ్గా టోన్ లేక, సౌండ్ లేక ఏసి అది చిన్న చిన్న అంటే కాదు.
చిన్న చిన్న ఉన్నా కూడా
మీరు ఒక సబ్జెక్ట్ ఉండాలి, మంచి సెల్లు మంచిగా నీట్గా. ఇప్పుడు చెప్పిండుగా, ఒక్క నిమిషం అయితే ఇట్లా పెట్టుకోండి, రెండు ఒక్క నిమిషం కంటే ఎక్కువ అయితే ఇట్లా అడ్డం పెట్టుకొని రికార్డ్ చేసుకోండి అని మంచిగా నీట్గా చేసి పంపండి. ఓకే.
అవునవును సార్. సరే, ఓకే సార్.
ఇంకోటి ఏంటంటే మిర్యాలగూడ నుంచి కోలా సైదులు మాట్లాడారు, ఏదైనా ప్రోగ్రామ్ పెడితే ఏదైనా ఖర్చులైనా హెల్ప్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా మన మంచి పెద్ద ఎత్తున అన్ని పార్టీల నాయకులను పిలిపించి ఐదు ఆరు వందల మందితో ఒక వర్క్షాప్ ప్లాన్ గట్టిగానే చేద్దాం. అదొకటి. తర్వాత రేపటి నుంచి కూడా మేము మళ్ళీ మంత్రుల చుట్టూ పడుతున్నాం, ఎందుకంటే ఇది మీరు అమలు చేయాల్సి అని.
చూడు ఒకసారి, చూడు ఒకసారి,
ఓకే రైట్, మరి మనం ముగిద్దామా ఇంతటితోటి?
కనిపిస్తుంది.
ఇంకో టెన్ మినిట్స్ ఉంటుంది.
ఛార్జింగ్
మీరు మీరు ఎవరితో ఇంకా అభిప్రాయాలు తీసుకుంటా అంటే తీసుకోండి, ఇంకా టెన్ మినిట్స్
కరెంట్ పోయింది.
తీసుకోండి, ఇస్తాం, రెడీగా ఉందాం రా.
ఉంటుంది.
ఈ కాదు మాట్లాడుతూనే
గారు,
చాలు
సీనన్న గారు.
చాలు చేసి
చెప్పండి బ్రదర్.
దాన్ని ఏమంటారండి? ఒకసారి వెళ్ళిపోతూ కరెంట్ అయిందా?
రమేష్ ఉన్నట్టుంది లైన్ లో. రమేష్ ఆ మాట్లాడమ్మా,
హలో అందరికి. హలో అన్న, బాగున్నారా?
మాట్లాడు మాట్లాడు, బాగున్నాం, మాట్లాడమ్మా.
ఆ, నా పేరు జ్యోతి, నేను రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు చేసింది మాత్రం రాజకీయాల పరంగా చాలా బాగుందన్న. అది ఇంకా ముందుకు తీసుకెళ్తే ఇంకా మంచిగా డెవలప్ అయితే మనం ఆ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నా. అందరూ లేడీస్ అయినా జెంట్స్ అయినా మన వికలాంగులు ఏ ప్రతి ఒక్క శాఖలో ప్రతి ఒక్క గ్రామానికి ఒక గ్రామ ఉప సర్పంచ్ అన్న, సర్పంచ్ అన్న, వార్డ్ మెంబర్ అన్న ఏదైనా ఒక పదవి అనేది ఇవ్వాలి మనకి. అది ఇస్తేనే మనం తోటి వికలాంగులు వాళ్ళ గిట ఈ మనల్ని చూసి వాళ్ళ గిట ఎక్స్పీరియన్స్ అయ్యి వాళ్ళకి ముందుకు రావాలి. ఇంకా ఇంకా ఫోర్ వాకర్స్ వాళ్ళ గిట కానీ వాళ్ళ గిట చాలా సపోర్టింగ్ ఇది ఉండాలి. మనమందరం ముందుకు వెళ్తేనే వాళ్ళు మనల్ని చూసి వస్తారని ఇప్పుడు మీరు రాజకీయాల పరంగా వెళ్తున్నారు కాబట్టి all the best, best of luck. ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, మంచి విజయాలు సాధించాలని కోరుకుంటున్నా సీనన్న. Thank you so much.
Thank you, thank you రా. నేను పరిచయం చేయాలి మన జవాబ్ టీవీలో లాస్ట్ కోటి వస్తుంది చూడు, జవాబ్లో సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ మన కోసం. ఆమెనే జ్యోతి
Javab T V వికలాంగులకి సంబంధించిన టీవీ కాబట్టి మనం జో నేను నా పేరు Jyothi, disability channel Javab T V. ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిజబిలిటీ ఎవరున్నా కానీ అందరూ నార్మల్ వాళ్ళైనా డిజబిలిటీ వాళ్ళైనా ఆ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకొని గంట పక్కనున్న గంటకు మాత్రం నొక్కండి తప్పకుండా. ఎందుకంటే మేము ఏ వీడియోలు పెట్టినా మా సమస్యలు కానీ మా ఇబ్బందులు కానీ పెట్టినా కానీ వెరిఫికేషన్ వస్తూ ఉంటది.
అన్న సీనన్న.
దానికి మీరు మళ్ళీ ఇలా రిప్లై ఇవ్వగలుగుతారు. కాబట్టి తప్పకుండా గంట నొక్కండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మా వీలైతే ఏమన్నా ఇబ్బందిగా ఉంటే ఛానల్ ని కమెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.
Okay okay right అన్న సీనన్న నమస్తే
Ramesh, Ramesh Naik ఏడు.
ఆ, మీ ఇద్దరు దిగండి, ఎవరో సర్పంచ్ అవుతారు.
అన్న సిననా సిననా నిర్మల్ నుంచి అన్న, నిర్మల్ నుంచి
ఆ, మాట్లాడు బ్రదర్ నిర్మల్.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
నా పేరు సురేష్ అన్న, మాది నిర్మల్ మామడ మండల్.
ఓకే,
నేను ఒక రైస్ మిల్ పెట్టినా, నేను మంచిగా ఆర్థికంగా అయితే బాగున్నా అన్న. నిర్మల్ నుంచి నేను దేనికైనా సపోర్టింగ్ కు రెడీ ఉన్నా అన్న.
thank you.
మీరు ఏ మీటింగ్ పెట్టినా నేను వస్తా. ఇన్ని రోజులు కొంచెం టైం లేకుండే, ఫస్ట్ నేను సెట్ అయినా. ఒక రెండు రైస్ మిల్ పెట్టినా, ఒక క్వాలిటీ ఫామ్ ఉంది నాకు. ఖర్చుకైనా ఒక పది మంది మంచికి వెయ్యి రూపాయలు కలపాలంటే ఆ పది మంది వెయ్యి మంచికి వెయ్యి రూపాయలు కూడా కలపడానికి నేను సిద్ధంగా ఉన్నా. సట్టి సాయన్న మేమందరం కలిసి ఉంటాం. నేను మీరు దేనికైనా నేను ఫోన్ చేయండి అన్న, నేను వస్తా, స్పందిస్తా నేను.
Thank you, thank you brother, thank you.
ఓకేనా? ఖచ్చితంగా మేము కూడా సీతక్క వచ్చినప్పుడు కలిసిన ఇంతకు ముందు నిర్మల్ వచ్చినప్పుడు సీతక్క వచ్చినప్పుడు మళ్ళీ పోయి మీరు సీతక్క దగ్గరికి పోయేటప్పుడు కానీ ఎప్పుడన్నా కానీ నాకు ఏ దేనికి చెప్పినా నేను వస్తాను.
Okay, right right.
Nirmal నుంచి నేను ఉంటాను. ఓకేనా
అన్న ఒక నిమిషం జవాబు అన్న సీనన్న ఒక నిమిషం. సురేష్ బాయ్ నమస్కారం, నేను కోలా సైదులు.
అన్న? అన్న నమస్తే అన్న.
నమస్తే. నువ్వు ఇప్పుడు ఆర్థికంగా ఎదిగిన అంటున్నావు, మిల్లు పెట్టిన అంటున్నావు, పౌల్ట్రీ ఫామ్ పెట్టిన అంటున్నావు. ఇప్పుడు మాతో జతగా నువ్వు ఏమంటే మనం అందరం ఒక నిర్మాతలం, వీళ్ళందరికీ కలిపి ఏ మీటింగ్ పెట్టినా ఏదైనా సరే నువ్వు కానీ నేను కానీ రోషన్ కానీ ఇంకా ఒక పదిహేను ఇరవై మంది జత అయితే వీళ్ళందరికీ ఏ ఎటువంటి ఇబ్బంది కాకుండా వాళ్ళకి రాకపోకలకు కానీ ఈ భోజనాలకు కానీ అన్ని చేయడానికి కావాలి అంటే మాత్రం కొంచెం సంఖ్య పెంచుకుందాం.
అవు అవును
మీరు మాతో జతకండి, ఆ మీరు మాతో జతకండి, ఈ యొక్క కార్యక్రమాన్ని మాత్రం సక్సెస్ చేద్దాము అన్న.
తప్పకుండా అన్న, తప్పకుండా తప్పకుండా సక్సెస్ చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం.
అందరూ కలిపి ఆ అందరు కలిపి తెగింపు ఎవరు మాట్లాడతలేరన్నా. తెగింపు మాట్లాడితే గ్యారంటీకి వస్తుంది.
అంటే మాట్లాడతారు, మాట్లాడతారు.
ఉద్యోగస్తులు అంటే తెగింపు మాట్లాడకపోయినా కానీ మిగతా వాళ్ళందరూ తెగింపుగా మాకెందుకు రాదు, మనం స్మిత సబర్వాల్ని ఎన్ని మాటలు మాట్లాడినామో ఎన్ని అన్నామో అదే విధంగా ఇప్పుడు కూడా ఎందుకు ఇవ్వవు అని చెప్పేసి నిలదీసే క్యాండిడేట్లు కావాలన్నా వాళ్ళని ఉద్యమకారులను లేపనా లేపితే గ్యారంటీగా మనకి సాధించుకోలేస్తాం, లేకపోతే మాత్రం సాధించుకోలేం.
అవును అవును అవు
తెగి తెగించి కొట్లాడినప్పుడు మాత్రమే రాజ్యాధికారం వస్తుంది, అది మాత్రం గుర్తుంచుకోండి.
అవునా, ఖచ్చితంగా అన్నది.
ఓకే, thank you అన్న.
ఓకే ఓకే,
ఓకే అన్న,
అన్నా అన్న కృష్ణ కృష్ణమూర్తి అన్న, నేను కూడా ఆర్థిక సాయం చేయడానికి కానీ పబ్లిక్ తీసుకోవడానికి ట్రావెల్స్ కూడా నేను పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నా సార్.
ఉండాలి,
నేను కూడా కొద్దిగా ఆర్థికంగా మంచిగానే ఉన్నాను.
Okay, thank you very much అన్న. మమ్మల్ని అందరూ జత చేయి, ఒకరందరినీ మమ్మల్ని అందరూ జత చేయి. ఆ సురేష్ బాయ్ని, ఇటు కృష్ణమూర్తిని, పోల సైదులు, ఇందూరు రోషన్ అందరు జత
ఓకే అన్న, ఖచ్చితంగా.
చేద్దాం
చేయి మాకు.
సరేనా, మనం ఒక రోజు జత ఒక దగ్గర కూర్చుందాం, మనం ఒకసారి కలుద్దాం.
చేద్దాం. ఎందుకంటే ఇప్పుడున్న అవకాశము
ఓకే ఓకే, ఇది ఇది ప్రొడక్షన్, ఇది ఇది నిర్మాత టీము, నిర్మాత టీము వీళ్ళందరికీ మనం ఆర్థిక సాయం చేద్దాం. ఏదైనా సరే వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది కాకుండా, ఎటువంటి పైసా ఖర్చు కాకుండా చూసుకుందాం.
మన తిరగడానికి తిరగడానికి సీనాకు కూడా ఇబ్బంది అవుతుంది. సీనాకు కూడా వెహికల్స్ ట్రావెల్స్ ఇబ్బందులు ఉంటాయి. సీనాన్న కూడా మనం కొంత పండిస్తే కూడా ఆయన ఇంకా ఎక్కువ తిరగలుగుతాడు కొంతమందిని ఎంట పెట్టుకొని టౌన్లో.
ప్లాన్ చేద్దాం. అయితే
అటు మన భువన
తప్పకుండా అన్న, తప్పకుండా.
అందరికి
ఆర్థిక సాయం కూడా చేయాల్సి వస్తుంది.
ఓకే, టైం చివరిగా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి.
తప్పకుండా.
ఒకవేళ నోటిఫికేషన్ పడ్డా నోటిఫికేషన్ పడ్డది ఏం కాలేదు అనుకోకండి. లీగల్ గా రాపుల్ భాస్కర్ అడ్వకేట్ గారితో మాట్లాడాము. నోటిఫికేషన్ కు నామ ఈ ఎక్స్ అఫిషియో నామినీ సంబంధం ఉండదు. మీ గవర్నమెంట్ ఎంట పడదాం. ఖచ్చితంగా ఇరవై ఐదు వేల మంది వికలాంగులు, పన్నెండు వేల ఐదు వందల మంది మహిళలు, మొత్తం కలిపి మహిళలు పురుషులు కలిపి ఇరవై ఐదు వేల మంది వికలాంగుల్ని మనం నాయకులుగా చేసేంత వరకు మాత్రం దీన్ని నేను వదిలిపెట్టను, మిమ్మల్ని కూడా వదలను. దయచేసి మీరు కూడా నన్ను వదిలిపెట్టొద్దు. Thank you.
ఖచ్చితంగా సహకరిస్తామన్న, ఖచ్చితంగా అన్న.
వదిలిపెట్టంగా అన్న అన్నగారు సీనన్న ఒక్క నిమిషం అన్న.
మాట్లాడు
అన్న ఒక్క నిమిషం. రేపా వెళ్ళినా ఒక అపాయింట్మెంట్ కావాలన్న తమరిది, నేను హైదరాబాద్కి వస్తాను.
రా రా కలుద్దాం దా కలుద్దాం. రేపు ఏదైనా మంత్రి తీసుకొని పోతారా?
ఎప్పుడు ఇస్తారో కొద్దిగా నాకు.
అంతేకాకుండా
అన్న నాకు అది కారు విషయం చెప్పాను, కారు విషయం చెప్పాను అన్న, అది ఒక్కటే మనకు పని కావాలి. అది
నేను చేస్తాను, నీకు నీకు ఫోన్ చేస్తా. ఒక ఫ్రెండ్కు మాట్లాడినా నీకు, నువ్వు ఒక పని చేయి, ఇది అయిపోయినాక నాకు ఫోన్ చేయి. జూమ్ క్లోజ్ అయినాక ఫోన్ చేయి.
అన్న. ఓకేనే, ఓకే అన్న,
ఆ మిత్రుని దగ్గర ఉన్నా. రైట్ రైట్
అన్నా వేరే ఎవరైనా సరే గుర్తుంచుకోండి,
ఓకే అన్న, ఓకే thank you అన్న.
ఏమైనా పెట్టాలంటే
ముప్పై ఎనిమిది మంది ఉన్నారు అన్నా. అన్నా ఇరవై ఎనిమిది ఇరవై ఏడు మంది ఉన్నారు. ఎవరైనా గుర్తుంచుకోండి, పర్సనల్ వాటికి మాత్రం పర్సనల్ గా ఫోన్ చేసి మాట్లాడండి. మేము మనం పర్సనల్లీ కూడా మనం జూమ్ లో కలవద్దు. ఇప్పుడు ఆ, ఆ, మన ఉద్దేశం ఏంటంటే రాజ్యాధికారం సాధించడం, అదే లక్ష్యంగా పెట్టుకొని మనం ఏదైనా ముందుకు పోదాం.
అంతే. Thank you thank you.
అంతేకాకుండా
అన్న
Okay okay thank you.
ఇప్పుడు మనం మాట్లాడిన విషయాలన్నీ మన జవాబు ఛానల్లో ఉంటాయి, రికార్డెడ్ ఆల్రెడీ. ఒకసారి చూసుకోవడానికి కూడా మన జవాబు ఛానల్ చెక్ చేసుకో.
రికార్డ్ చేసాం ఇదంతా, మళ్ళీ లేస్తున్నాం.
Okay okay
Thank you.
Okay అన్న, తప్పకుండా రైట్.
okay okay అన్న. అట్లనే అట్లనే సీనన్న, మీరు ఇందాక చెప్పారు కదా వర్టికల్ గా హారిజెంటల్ గా అని చెప్పేసి ఒకటి రెండు తీసిన తర్వాత, అంటే మీరు తీసైనా పెట్టండి, ఆ, అదే విధంగా వీళ్ళు కూడా పెడతారు.
Okay, ఇట్లా ఇట్లా రికార్డ్ ఇట్లా రికార్డ్ చేస్తేనేమో షార్ట్
ఉద్యమం ఉధృతం రావడానికి అదొక పెద్ద మాధ్యమం.
అన్నా
వస్తుంది, ఇట్లా చేస్తేనేమో ఎక్కువ టైం చేయండి. చెప్పురా జ్యోతి, చెప్పు.
ఓకే, మీరు చేసి పెట్టండి, ఒరిజినల్ గా చేసి పెట్టండి. అట్లాంటిది ఏ పాయింట్ రావాలి, ఎలా రావాలనేది కూడా ఆ ప- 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 ఆ పరిధిలోకి వీళ్ళు కూడా చేయడానికి సిద్ధంగా ఉంటారు.
చేసేస్తాం వాట్సాప్.
నాకు తెలిసి నేను చేస్తాను. ఇప్పుడు వర్టికల్ అనేది రెండు చేసి పంపిస్తాను, మీరు చూడండి, నచ్చితే అందరికి పంపండి.
బ్రదర్ మీరు చేయాలనుకుంటే చేసి ఒకసారి పంపండి, నేను చెప్తాను దాని గురించి.
ఓకే
ఉమ్.
చేసి సీనన్న నెంబర్కైనా పర్లేదు, సీనన్న నెంబర్కైనా పర్లేదు,
ఓకే ఓకే, నేను చేసి పంపిస్తాను, ఇప్పుడే చేసి పంపిస్తాను.
అన్నా
జవాబు టీవీ నెంబర్కైనా పర్లేదు.
జ్యోతి చెప్పమ్మా,
జ్యోతి చెప్ప
నేను ఇప్పుడే చేస్తాను, మీటింగ్ అయిపోగానే చేస్తాను. దాని తర్వాత మిగతాదంతా ముందుకెళ్దాం.
అన్నా
చెప్పండి.
ఆ మేడం మేడం జ్యోతి మేడం.
చెప్పు
అన్న సీనన్న
చెప్పమ్మా.
మీరు ఏమన్నా ఇప్పుడు మీటింగ్ మీటింగ్ లో నాకిట ఆర్థిక సాయం చేస్తా, వన్ మంత్ పిన్ని నేను ఇస్తా అన్న.
Thank you.
Thank you.
నువ్వు నువ్వు బోన్ మాకు లక్ష్మి వచ్చినట్టే మొత్తం.
ఓకే అన్న. అన్న
Okay okay,
okay okay thank you అన్న.
thank you అమ్మా.
చేస్తా వన్ మంత్ నుంచి.
చేద్దాం చేద్దాం. Okay bye బాయ్ రా చిన్న బాయ్.
Okay, thank you అన్న.
ఓకే, thank you అందరికీ, thank you.
Bye అండి, టైం అయిపోయింది.
కృష్ణమూర్తి ఫోన్ చేయి తర్వాత ఇది క్లోజ్ కాగానే.
Thank you. వీడియోలు ఏమైనా ఉంటే పంపించండి, రెండు సార్లు చూసి నేనే చెప్తాను మీకు ఎడిట్ చేసి.
ఓకే అన్న, ఓకే ఓకే
Okay bye.
Okay okay.
Thank you, thank you, bye bye.
Okay అన్న, బాయ్.
బాయ్.